సార్ 40 acres ఇప్పుడు మన బౌండరీ సార్.
అది బాగుంది.
కాదు, నువ్వు అనేది మీటింగ్ చేయాలి కదా.
అదే
రవి, మన రెగ్యులర్ సైజ్ వచ్చేస్తుంది. మీరు అనేది ఆడ పెడదామని ప్లేస్.
ఇది
ఇది ఈస్ట్ అంటే ఇది నార్త్.
నార్త్ సౌత్
పర్లేదా? మన వాళ్ళు ఏమంటారు? ఎందుకంటే ఆడబెట్టి
వచ్చిరా? ఇది ఏం ఫేసింగ్? సౌత్.
విడ్త్ బాగానే ఉంది, విడ్త్ నాకు తెలిసి
ఇట్లా కూడా పెట్టుకోవచ్చు, స్టేజ్ ఇట్లు కూడా పెట్టుకోవచ్చు. మనం విడుతు పెంచుకున్నాం సార్, మనకి విడుతు పెంచుకుందాం.
ఇట్లుండేది కరెక్ట్. రోడ్ వైర్స్ కూడా నువ్వు వాడుకుని బుషెస్ క్లియర్ చేస్తే రోడ్ నుంచి కూడా కనిపిస్తుంది మనకి. ఇట్లుంటే అడ్డం అయిపోతుంది.
ఇప్పుడు మనకి ఏంటంటే రోడ్డు ఫేస్ కావాలి సార్ ఎప్పుడు కానీ. సౌత్ ఫేసింగ్ పెడతారా?
అదే
మళ్ళీ పెట్టరు.
ఈ రెండు మాటలు కొట్టేసినాము.
సౌత్ ఫేసింగ్ బెటర్.
అది రోడ్డు పాయింట్ నుంచి మేము లోపలికి పిలుచుకోవాలి.
రోడ్డు పై నుంచి యాక్సెస్ అదే.
అక్కడ వరకు ఉంది అని చూపిస్తున్నాను.
అవును, నాకు అర్థమైంది మీరు అనేది. పార్కింగ్ పెద్ద ఇబ్బంది కాదు, అది కాకపోతే. రవి మీరు చెప్పాలా? రవి, ఇప్పుడు ఒకవేళ చెట్టు దగ్గర మనం స్టేజ్ ఫిక్స్ చేస్తే ఎంత డిస్టెన్స్ కావచ్చు? ఇప్పుడు ఫిబ్రవరి 5 ఆఫ్టర్నూన్కి
సార్, ఈ లొకేషన్లో ఒక 2 ఫీట్ వాటర్ వస్తుంది మనకి ఇక్కడ.
ఎక్కడి నుంచి?
అక్కడికి లేదు సార్, ఓన్లీ 0.0 sir.
So రాజుపేటలో ఓన్లీ 0.3 ఉంటుంది.
Yes sir.
ఒకసారి అక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది. తర్వాత ఇది ఎక్కడ? ramakuppam విలేజ్ ఎక్కడ? మీరన్నారు గురుకుల పాఠశాల ఎక్కడ వస్తుంది?
మెయిన్ రోడ్
ఎక్కడ వస్తుంది గురుకుల పాఠశాల? ఇప్పుడున్న వాటర్ నెక్స్ట్ 4 డేస్కి ఎవాపరేట్ అయిపోయి డ్రై అయితే అవ్వదు. It will be there, we are sure.
Yes sir.
ఉన్న లెవెల్ పెరగడానికి టైం పడుతుంది అంటారు, అంతేనా?
Time పడుతుంది. అవును సార్, అవును sir.
Are you sure?
Yes sir.
No, ఇప్పుడు 67 లోపల, అంటే 67 దాటి we don't want to have any meeting, అంతేనా?
Yes sir, yes sir, yes sir.
షూరా? 67 దాటి
ఇప్పుడు మీరు పంప్ చేసి వస్తాయి కదా నీళ్ళు.
మన క్రాప్ అనేది ఆపుకుంటే we can take water supply.
మంచిగా ఫోటో తీయాలి, అంటే ఎంత తక్కువ ఉన్నాయనేది నాకు తెలియాలి, అర్థమైందా?
మనకి కెనాల్ అవుట్.
రండి రండి.